హాయ్, నేను doctor Sravya Challa, consultant plastic and reconstructive surgeon at Medicover Hospital, Hitech City. ఈరోజు మనం బ్రేకియల్ ప్లెక్సస్ ఇంజరీస్ గురించి మాట్లాడదాం. బ్రేకియల్ ప్లెక్సస్ ఇంజరీస్ అంటే ఏంటి, ప్లాస్టిక్ సర్జన్ దాంట్లో ఏం రోల్ ప్లే చేస్తారో చూద్దాం. బ్రేకియల్ ప్లెక్సస్ ఇంజరీస్ అంటే మన చేతికి స్పైనల్ కార్డ్ నుంచి ఐదు నరాలు వస్తాయన్నమాట. సో చాలామంది యంగ్ ఇప్పుడు ఉన్న కుర్రాళ్ళందరూ బాగా ఫాస్ట్గా బైక్ డ్రైవింగ్ చేసి ఆర్ తాగి బైక్ డ్రైవింగ్ చేసి పడి ఏదైనా చిన్న గుంతలో పడిపోయినా కానీ కొంచెమందికి ఎఫెక్ట్ చాలా సివియర్గా ఉంటుంది, చేయి కంప్లీట్గా పడిపోతుంది కొంచెమందికి. So most of these patients ఏంటి అంటే వీళ్ళకి ఇక్కడ ఉన్న నరాలన్నీ కట్ అయిపోతాయి. బ్రెయిన్ నుంచి హ్యాండ్కి వచ్చే నరాలన్నీ కట్ అయిపోతాయి. కట్ అయిపోవడం వల్ల హ్యాండ్కి సిగ్నల్స్ ఏం ఉండవు. సో ఈ హ్యాండ్ ఏం పని చేయదు అసలు. మనం దాన్ని అట్లానే వదిలేస్తే ఆఫ్టర్ వన్ ఇయర్ ఈ హ్యాండ్లో ఉన్న కండరాలు చచ్చిపోతాయి. సో వన్ ఇయర్ తర్వాత మీరు ఏం ట్రీట్మెంట్ చేసుకున్నా కానీ ఇంకా పనికిరాదు. సో మీకు పడిన తర్వాత యాక్సిడెంట్ అయిన ఎమ్మటే కొంచెంమంది ఐసీయూలో ఉంటారు. సో వాళ్ళకి ఆ టైంలో ఏం స్పర్శ ఉండదు, ఏం తెలియదు. But once you are out of the I C U, out of danger, ఒక one month one month or forty five days అట్లా దాని తర్వాత మీకు హ్యాండ్ పని చేయట్లేదు అని రియలైజ్ అయినప్పుడు you should seek the help of a plastic surgeon. So మేమేం చేస్తాము అంటే initially we'll assess every month, first one to two months we'll assess మీకు ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అని అసెస్ చేస్తాం. ఇంప్రూవ్మెంట్ ఉంది అంటే we give it some ఇంకొంచెం టైం ఇచ్చేసి ఇంకా ఇంప్రూవ్ అవుతుందా లేదా చూస్తాం. ఒకవేళ ఇంప్రూవ్మెంట్ ఏం లేదు అంటే డెఫినెట్లీ సర్జరీ చేయాల్సిందే. సర్జరీ ఏంటి అంటే ఆ కట్ అయిన నరాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ స్కార్ టిష్యూ అక్కడ ఒక ముద్దలాగా ఏర్పడుతుంది. ఆ స్కార్ టిష్యూలో నుంచి ఒక్కొక్క నరము సపరేట్ చేసి, అంటే ఆ కట్ అయిన ఆ ఎండ్ ఈ ఎండ్ రెండు సపరేట్ చేసి, ఒకవేళ ఆ నరాలు బాగానే ఉన్నాయి కుట్టేయచ్చు అంటే కలిపి కుట్టేస్తాం. లేదు ఒకవేళ నరాలు బాగాలేదు అంటే వేరే దగ్గర నుంచి కేబుల్ గ్రాఫ్ట్ అంటే నరం నర్వ్ గ్రాఫ్ట్ అని అంటాం. ఆ నర్వ్ గ్రాఫ్ట్ తీసేసి ఈ రెండింటి మధ్యలో కలిపి కుడతాం అన్నమాట. ఈ సర్జరీ తర్వాత పేషెంట్ ఫిజియోథెరపీ చేసిన తర్వాత రిజల్ట్స్ చాలా బాగుంటాయి. సో చాలామంది ఏంటంటే డిలేడ్ ప్రెజెంటేషన్, చాలా లేట్ వస్తారనమాట. సో అట్లాంటి వాళ్ళకి సమ్ టైమ్స్ అంటే ఈ మజిల్ బ్రతికుంది ఆర్ బోన్ జాయింట్స్ బాగానే ఉన్నాయి, అవి స్టిఫ్గా అయిపోలేదు అంటే ఆ టైంలో ఏం చేయొచ్చు అంటే ఒక మజిల్ వేరే వేరే దగ్గర నుంచి కండరము ప్లస్ దాని నర్వ్ ఆ రెండు తీసుకొచ్చి చేతిలో పె చేతికి మనం సర్జరీ చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
దీంతో పాటు స్పర్శ వస్తుంది మెల్లమెల్లగా. అండ్ ఫిజియోథెరపీ చేయడం వల్ల హ్యాండ్ ఫంక్షన్ కూడా రికవరీ అవుతుంది. చాలామందికి ఈ విషయాలన్నీ తెలియక ఓన్లీ ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్తారు. ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్ళి ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఫిజియోథెరపీ చేసినా కానీ ముందులాగా హ్యాండ్ ఫంక్షన్ రాదు. ఇంకొక కామన్ ప్రాబ్లం ఏంటి అంటే, యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఈ బోన్ సెట్టర్స్ అని ఊర్లలో నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు. బోన్ సెట్టర్స్ ఏం చేస్తారంటే చాలా టైట్గా కట్టేస్తారు. చేతికి ఏదైనా కట్టు కట్టమంటే చాలా టైట్గా కట్టేస్తారు. అట్లాంటి వాటి వల్ల ఉన్న కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ కూడా పోయి ఆ చేయి ఇంకా కంప్లీట్గా దేనికి పనికి రాకుండా అయిపోతుంది. సో బోన్ సెట్టర్స్ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు. మీకు కావాలంటే ఎవరైనా ఎంబీబీఎస్ డాక్టర్ are దగ్గర ఎవరైనా సర్జన్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకొని, ఒకవేళ వాళ్ళు రిఫర్ చేస్తే వేరే హయ్యర్ సెంటర్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి. అంతేగాని చీప్గా చేస్తున్నాడు, వేరే ఇంకెవరికో మంచిగా అయింది మనకు కూడా మంచిగా అవుతుంది అనే దీంట్లో బోన్ సెటర్ దగ్గరికి వెళ్తే మాత్రం మీ చెయ్యి ఇంకా పాడైపోయినట్టే. చెయ్యి, కాలు, లైక్ బోన్ సెట్టర్స్ ఎక్కడైనా ఒక టైట్ కాస్ట్ వేసేస్తూ ఉంటారు. కాళ్ళ దగ్గర, కాళ్ళు, చేతులు ఎక్కడైనా కానీ టైట్గా వేసేస్తారు. మేము చాలామంది పిల్లల్ని, చిన్న పిల్లలు గోడ మీద నుంచి పడినప్పుడు చిన్న మైన్యూట్ చిన్న ఫ్రాక్చర్కి కూడా వాళ్ళు టైట్గా వేసేసి అసలు సర్జరీ అవసరం లేని చేతిని కంప్లీట్గా పనికి రాకుండా చేసిన చూసిన కేసెస్ కూడా ఉన్నాయి. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అనిపిస్తే go to a qualified person. ఇంకా బ్రేకియల్ ప్లెక్సెస్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. అప్పర్ ప్లెక్సెస్ అంటే ఓన్లీ భుజము, ఎల్బో, ఈ మోచే ఈ రెండు పని చేయకుండా ఉండడము, లేదంటే ఒక్కొక్కసారి కంప్లీట్ హ్యాండ్ పని చేయకుండా ఉంటుంది. సో ఓన్లీ భుజం పని చేయకుండా ఉంటే వాటికి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు నర్వ్ రిపేర్ కానీ, లేదు అంటే చుట్టుపక్కల ఉన్న కండరాలు తీసుకొచ్చి వీటికి అతికిస్తే ఆ కండరాలు ఈ కండరాలు రెండు కలిపి మజిల్స్ రెండు కోఆర్డినేషన్లో పనిచేస్తాయి. అండ్ వీటికి రిజల్ట్స్ చాలా బాగుంటాయి. అండ్ కొంచెం మందికి పడిన తర్వాత ఇక్కడ ఓన్లీ భుజం లెగవకుండా ఉంటుంది. సో వాటికి ఏంటంటే ఇక్కడ మన షోల్డర్ని ప్రొటెక్ట్ చేసే కొన్ని మజిల్స్ ఉంటాయి, అవి టేర్ అవుతాయి. సో వాటిని కూడా కంపల్సరీ మీరు ఇమ్మీడియట్గా మెడికల్ అటెన్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ రోజులు అవుతున్న కొద్దీ ఆ వాపుతోటి ఆ మజిల్స్ అన్నీ వెనక్కి వెనక్కి ముడుచుకుపోతాయి అన్నమాట. సో అట్లాంటి టైంలో సర్జరీ చేయడం కష్టమవుతుంది. ఇమ్మీడియట్గా మీరు మెడికల్ అటెన్షన్, ఇమ్మీడియట్గా మీరు సర్జరీ చేయించుకుంటే రిజల్ట్స్ చాలా బాగుంటాయి. Thank you.